వరస్ట్ వరస్ట్ ఏం లేదు.
రేపొద్దున్న వీటిల్ని వేసేయబోతున్నాం.
అది మనిషి మీద కనపడితే కథం.
మన పెళ్లి కొడుకు ఈ నవ్వు కొన్ని రోజులు పోద్దని.
నేనేమి కాకినాడ చిన్నాన్ని అన్నారు. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేనైతే మీ ముందుకు ఒక ట్రావెల్ డాక్టర్ అయితే వచ్చేసాను. ఇది ఎక్కడికంటే మళ్ళీ మా నాన్నమ్మ గారి ఊరికే. నాన్నమ్మ గారి ఊర్లో ఒక పెళ్లికైతే వెళ్తున్నాం. చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. మన కాకినాడ ఏడీబీ రోడ్ చూసారా? ఈ ఏడీబీ రోడ్ ఎక్స్టెన్షన్ ఎప్పుడు అవుద్దో ఏంటో. అయితే సామర్లకోట రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాం. మా ట్రైన్ టైం అవ్వలేదు, ఇంకా ట్రైన్ కూడా ప్లాట్ఫామ్ మీదకి రాలేదు. అందుకే ఇంకా టిఫిన్ తినలేదు, ఆకలి చేస్తుందని చెప్పి రైల్వే స్టేషన్ బయటే కొన్ని టిఫిన్ బండ్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి టిఫిన్ టేస్ట్ చేద్దాం.
మేము ట్రైన్ ఎక్కడానికి సామర్లకోట దాకా అయితే వచ్చాము. మార్నింగ్ టిఫిన్ అయితే చేయలేదు, ఆకలేసేస్తుందని చెప్పి రైల్వే స్టేషన్ బయట ఒక టిఫిన్ బండి ఉంటే ఒక దోశ చెప్పాము. దోశ ఎంత వరస్ట్గా ఉందంటే చాలా గట్టిగా వరస్ట్గా ఉంది.
సామర్లకోట సామర్లకోట రైల్వే స్టేషన్ లోపలికి అయితే వచ్చేసాం.
అక్కడ అవి రౌండ్గా ఉన్నాయి కదా, వాటి పేరేంటో
మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అవి చాలా వెయిట్ ఉంటాయి, అది మనిషి మీద కనపడితే కథం.
ఇంకోండి మన సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే వచ్చేసింది. ఓ ఇది ఏ లోకోమోటివ్? వేప్ ఫోర్ విజయవాడ. మేమైతే టికెట్స్ రిజర్వేషన్ చేయించుకోలేదు.
దీన్ని చైర్ కార్ సిట్టింగ్ అంటారు.
నాకైతే సిట్టింగ్ పెద్దగా కంఫర్ట్ అనిపించలేదు.
ఇవాళ మా ట్రైన్ జర్నీ ఏంటో మాకే అసలు అర్థం కావట్లేదు. బయట రైల్వే స్టేషన్ లో టిఫిన్ ఏమో ఫుల్ వరస్ట్ గట్టిగా ఉంది. ఇక్కడేమో పల్లీలు ఏమో సప్ప, ఏమయ్యా స్పూన్ కనీసం స్పూన్ కూడా ఇవ్వలేదు, కనీసం ఇలా ఇచ్చారు చేతికి. ఏంటో వరస్ట్ వరస్ట్ ఏం లేదు అసలు దీంట్లో. ఎంత చల్లగా ఉందో. మన గోదావరి కూడా వచ్చేసింది. ఇంకోటి మన గోదావరి చాలా చల్లగా వేస్తుంది. ఇందాకంతా ఫుల్ వేడిగా ఉంది, గోదావరి రాగానే చల్లగా ఉంది. మొత్తం చేస్తున్నారు అనుకోండి. మట్టి తవ్వుతున్నారు, మట్టి మట్టి తవ్వుతున్నారు అక్కడ. బాగా చల్లగా. ఫైనల్ గా నిడదవోలు అయితే రీచ్ అయిపోయాం మేము. మామూలుగా అంగోండి ఆ నర్సాపురం అనుకో, ఆ నర్సాపురం మేము ఎక్కాలి. కానీ మా అన్నయ్య కార్ వేసుకొని ఇక్కడ నిడదవోలు జంక్షన్ కి అయితే వస్తాడు. మా మమ్మ ఊరికి కారు వెళ్ళిపోతాం. మేము తణుకు దాకా టికెట్ తీసుకొని నిడదవోలులోనే దిగిపోయాం. రైల్వే స్టేషన్ రెనోవేషన్ అయ్యేలోపు నేను పెద్దోన్న అయిపోతానేమో. చాలా మనిషి నుంచి చూస్తున్నాను, ఇప్పటికీ ఇది అవ్వలేదు. ఇంకా ఎండ చూసారా బాబోయ్ ఎంత గట్టిగా ఉందో ఎండ. అందుకే ఇక్కడికైతే వచ్చింది తాగడానికి. అబ్బబ్బబ్బబ్బ ఇది పట్టుకుంటేనే భలే చల్లగా ఉంది. బా టేస్ట్ చేద్దాం. ఇది లెమన్ ఫ్లేవర్.
అబ్బా ఎంత బాగుందో, చాలా స్వీట్ గా సూపర్ టేస్ట్, భలే చల్లగా దిగుతుంది లోపలికి, అలాగా సూపర్ ఉంది టేస్ట్ అయితే. మరి ఇప్పుడే మా అన్న కూడా వచ్చాడు, ఇంక మేము మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడమే.
నిడదవోలు రైల్వే స్టేషన్ లో దిగ్గానే బయట బస్తాలతో కొంతమంది ఏవో అమ్ముతూ కనిపించారు.
ఇలా అవి
అవేంటో కొత్త రకం స్నాక్స్ లో కనిపించాయని చూద్దామని పిలిచాం.
ఏంటంటే మరమరాలు అంటావు అంటే మరమరాలు ఈ సైజు ఉంటాయా? ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. టేస్ట్ చేద్దాం. మనం మనం చిన్న చిన్న మరమరాలు చూసి ఉంటాం, కానీ ఇలాంటి పెద్ద బాస్మతి రైస్ మరమరాలు లాంటివి మేమైతే ఇవి తీసుకుంటున్నాం. ఇలా డబ్బా హండ్రెడ్ రూపీస్, నాలుగు డబ్బాలు హండ్రెడ్ రూపీస్ అంట. మేమైతే రెండు డబ్బాలు ఎంచుకుంటున్నాం. సూపర్ బాగున్నాయి బాగున్నాయి. ఇవి చూడడానికి టేస్ట్ ఎలా ఉన్నాయంటే పాపడ్స్ ఉంటాయి కదా లేస్ ప్యాకెట్లు, అలా ఉన్నాయి చూడడానికి టేస్ట్ అది అలాగే ఉన్నాయి, బాగున్నాయి కూడా టేస్ట్ కూడా. దీంట్లో కారం కూడా వేసారు, సోప్ ఉంది, వచ్చి పాపడ్స్ లాగే ఉంది లేస్ ప్యాకెట్ లాగా. ఇంటికి వెళ్ళి ఆగలేను, ఎప్పుడో తినేసేలా ఉన్నాను. ఆ సోప ఇందాకంతా తాగడం అయిపోయింది, ఇప్పుడు తిందాం ఐస్ క్రీమ్, నా favourite ice cream, chocolate ice cream. ఇక్కడ మునిపల్లి జాతర సందర్భంగా అక్కడ క్రికెట్ టోర్నమెంట్ అయితే పెట్టారు. ఇంకోండి ఆడుతున్నారు ఇప్పుడే. ఫోర్టీన్ బాల్స్ కి ట్వంటీ రన్స్ కొట్టాలంట.
ఈ కర్రీ చూసి ఎవరన్నా గెస్ చేశారా? ఇదైతే తలకాయ మాంసం కూర.
మనకి ఎలాగో బుర్రకాయ లేదు,
బుర్రలు గుజ్జు లేదు, అందుకే కాస్త తెలివితేటలైనా వస్తాయని తలకాయ మాంసం కూరని ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా.
ఈ నా
నాకైతే దీన్ని ఫస్ట్ టైం తిన్నప్పుడు భయం వేసింది, కానీ కానీ ముక్కలు ఎంత గట్టిగా ఉన్నాయంటే ఇప్పుడిప్పుడే వచ్చిన పళ్ళు ఎక్కడ ఊడిపోతాయా అని భయం వేసింది.
మనం పెళ్ళికి వచ్చాం కదా, ఇంగో మన పెళ్లి కొడుకు. ఈ నవ్వు కొన్ని రోజులు పోద్దని అందరూ అంటున్నారు ఇక్కడ. రేపొద్దున్న వీటిని వేసేయబోతున్నా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏంటి బాబు అన్న?
పాపం బుద్ధి తల్లి.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చిన్న చెట్టు కానీ ఎన్ని మామిడికాయలు వస్తున్నాయో చెట్టు మొత్తం. ఇది ఒకటి లాగేద్దాం. రెండు వచ్చినాయి.
బాక్స్ ఏంటి మీరు అనుకుంటున్నారు కదా, రేపు మా అక్క బర్త్డే అయితే ఉంది. మేమైతే చిన్నగా గిఫ్ట్ బాక్స్ అయితే తయారు చేసాం. ఇంకోండి ఆ గిఫ్ట్ బాక్స్ అయితే ఇదే. నైట్ వాళ్ళకి కేక్ కటింగ్ అయితే చేయించి గిఫ్ట్ బాక్స్ ఇస్తాం మా అక్కకి. ఈ బెలూన్స్ కింద అయితే చిన్న చిన్న గిఫ్ట్స్ పెట్టాం. అక్క ట్వెల్వ్ కి కేక్ కట్ చేపిస్తాం. అప్పుడైతే ఈ గిఫ్ట్ బాక్స్ ఇచ్చి అక్కని సర్ప్రైజ్ చేద్దాం.
ఇంకోండి బర్త్డే డెకరేషన్ అయితే ఇలా చేసాం మేము అందరం కలిసి మా అక్కకి.
పెళ్లి డెకరేషన్ అయితే ఇలా చేసేటప్పుడే పెళ్లి లోపలికి అయితే వచ్చేసాం. కంగ్రాచులేషన్స్ అన్నయ్య, కంగ్రాచులేషన్స్ అక్క, హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అన్నయ్య.
ఈ భోజనాల్లో అయితే చికెన్ కర్రీ, బ్రెడ్ హల్వా, సగం గారి, ఇదేమో mutton curry, chicken curry, pulao, ఇంకా ఉల్లి చట్నీ. ఫస్ట్ అయితే మనం గారెలోకి గారెలో మటన్ కర్రీ నంచుకొని తిందాం. మటన్ లోకి ఇదైతే కర్రీ చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇప్పుడు మనం పలావ్లోకి మటన్ కర్రీ వేసుకొని టేస్ట్ చేద్దాం. మటన్ ముక్కలు చాలా బాగా ఉడికింది, సూపర్, చాలా బాగుంది.
మేము కాకినాడ వెళ్లే ముందు మా అక్కకి మళ్ళీ కేక్ కటింగ్ అయితే చేయించేసాం.
మేము
అందరూ ఉండడం వల్ల అక్క అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఇప్పుడు
మేమైతే మా కాకినాడ వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడే మనం రాజమండ్రి రైల్వే స్టేషన్ కి అయితే వచ్చాం. ఇక్కడ ఒకసారి క్లైమేట్ చూడండి ఎంత బాగుందో రాజమండ్రి క్లైమేట్. ఒకసారి రాజమండ్రి స్టేషన్ ఏమో ఎంత బాగుందో, పైన క్లైమేట్ కూడా అంతే సూపర్. వర్షం పడింది అంటే మామూలుగా పడదు, చాలా గట్టిగా పడుతుంది. ఒకసారి మబ్బు చూడండి పై ఎంత నల్లగుందో. బా చూడడానికి క్లైమేట్ మాత్రం ఎదిరిపోయింది. ఒక్కసారి చూడండి సడన్ గా క్లైమేట్ ఎలా మారిపోయిందో. అయ్యో కంట్లో దుమ్మడిపోతుంది, కంట్లో దుమ్ము మామూలుగా పడిపోతుంది, చాలా దుమ్ము పడిపోతుంది కంట్లో కూడా. సడన్ గా క్లైమేట్ అయితే మారిపోయింది.
వందే భారత్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ వందే భారత్ ఉంది. ఇంకోండి వందే భారత్ ట్రైన్ అయితే ఇక్కడ ఉంది. ఏంటి ఇక్కడ ఉంది? అబ్బా, ఎప్పుడైనా మనం ఈ ట్రైన్ ఎక్కి వ్లాగ్ చేద్దాం, ఎలా ఉంటుందో చూడాలి. ట్రైన్ ఇది ఎలా ఉంటుందో చూద్దాం. సూపర్ ఉంది మన ట్రైన్, చల్ల ఆడేస్తుంది మొత్తం. వందే భారత్ ఎక్కుదాం, మనం కూడా ఎక్కుదాం. వెళ్ళిపోయింది వందే భారత్. చక్కగా మెట్లు ఎక్కన్నాం. మన రాజమండ్రి స్టేషన్ లో ఎలివేటర్ కూడా ఉంది. ఇప్పుడు వెళ్ళిపోదాం మన కాకినాడ అయితే. డాడీ ఇంతమంది జనం ఏ ట్రైన్ కి?
మందే.
డాడీ బస్ ఎక్కేద్దాం కదా డాడీ. ఇవాళ ప్రతి ట్రైన్ లేట్ ఉంది. మన లేట్ ఉందా డాడీ? మా ట్రైన్ ఇప్పుడు మేము ఎక్కే ట్రైన్ కూడా లేట్ ఉంది. చూసారా ఎంత మంది జనం ఉన్నారో స్టేషన్ లో. ఒకసారి ఎంత మంది జనమో. ఏంటి అసలు ఇవాళ ఎన్నో పండుగ ఉందో, అందరూ వెళ్ళిపోతున్నారు ఎక్కడికి. టెక్నాలజీ టెక్నాలజీ బాగా పెరిగిపోయింది అందరికీ. ప్లాట్ఫామ్ మీద కూరగాయలు అమ్మేస్తున్నారు. ఇటు ట్వంటీ రూపీస్ అంట. రెండు ప్యాకెట్లు అయితే తీసుకుంది, మొత్తం ఫార్టీ రూపీస్ అయింది. బాబోయ్, ఒకసారి అక్కడ జనం చూసారా ఎంతమంది ఉన్నారో, కొట్టేసుకున్నారు ఒక్కళ్ళు, నేను ఎక్కుతాను నేను ఎక్కుతానని. మిడిల్ క్లాస్ కష్టాలంటే ఇవేనేమో. మేమైతే ఇప్పుడు మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే ఎక్కట్లేదు, ఎందుకంటే బాగా ఫుల్ అయిపోయింది. ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పి నెక్స్ట్ ట్రైన్ కి అయితే వెళ్తామంట. ఈ ట్రైన్ వెళ్ళిపోయినండి, నెక్స్ట్ నెక్స్ట్ ట్రైన్లు ఉన్నాయంట, దానికి వెళ్ళిపోవడం. ఎక్కుదాం అనుకున్నా, ఇది కూడా అలాగే ఉంది. ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ కూడా. బాబోయ్, ఏంటి అన్ని ట్రైన్లు ఫుల్గా ఉన్నాయి. చివరికి మేమైతే వైజాగ్ షిరిడి ట్రైన్ ఎక్కి మా సామర్లకోట అయితే వచ్చాం. బైక్ తీసుకొని మన కాకినాడ అయితే వెళ్ళిపోదాం.
మేమైతే ఫైనల్ గా సామర్లకోట నుంచి మా కాకినాడకి అయితే వచ్చేసాం. ఇవాళ మేము journey కోసం ఎంత కష్టపడ్డామంటే రోజు కూడా మేము నుంచోనే వచ్చాం. ఏ ట్రైన్ ఖాళీ లేదు. రెండు ట్రైన్లు వదిలేసి దాని తర్వాత వైజాగ్ షిరిడి ట్రైన్ ఎక్కి మా కాకినాడకి అయితే వచ్చాం. మా బాబు ఈ సమ్మర్ లో ఫంక్షన్ కి పెళ్ళిళ్ళకి వెళ్ళడం చాలా కష్టం కదా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.